హాయ్ అండి అందరికీ, ఇన్ని అలసలు ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియోలో కాసరకాయల కూర చేసి ఎలా చేయాలో మీకు చూపెడతా. ఇవి కాయలు అంటారు, చిన్న కాసరకాయలు అంటారు. ఈ అంతలక్క పండవు అన్నమాట, కొన్ని దగ్గరలోనే పండుతాయి. మందు మాకు లేకుండా పొలాలలో ఈ వాటికై అయ్యే గడ్డలు ఉంటాయి. గడ్డలకు వర్షం పడినప్పుడు మొలకలు ఎత్తి బాగా అల్లుకుంటాయి అన్నమాట చెట్లు. వాటికి కోసుకొచ్చుకుంటారు అన్నమాట. ఇవి ఇవి మేము అర అరకిలో ఉంటాయి. ఇవి ఊర్లో పండుతాయి అన్నమాట, కాచాయి అన్నమాట. చెట్లు ఉన్నాయి మా ఊర్లో, కాచాయి చెట్లు, కాసరకాయ చెట్లు ఉన్నాయి అన్నమాట. మా వాళ్ళు ఎవరన్నా మా తమ్ముడు వాళ్ళ వాళ్ళ భార్యలు వాళ్ళు మాకు పంపుతారు, వండుకోండి మీరు కూడా అని. అంటే మా ఊర్లో దొరకవు, వాళ్ళ ఊర్లో దొరుకుతాయి అన్నమాట. అందుకని ఈ కాసరకాయల కూర ఒలిసి ఎలా చేయాలో మీకు చూపెడతా ఇప్పుడు. మేము కూడా చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు బోగాచున్నాయి, గంపలు గంపలు కోసుకొచ్చుకొని అమ్ముతున్నాం అన్నమాట. మేము కూడా కాసరకాయలు అమ్ముకొచ్చున్నాం టౌన్కు పోయి. ఇప్పుడు మేము వేరే ఊర్లో మా ఉండం కాబట్టి మాకు దొరకవు అన్నమాట. మా తమ్ముడు భార్యలు వాళ్ళు పోతారు, ఎప్పుడన్నా పని లేనప్పుడు పోయి వాళ్ళు కూర కోసుకొచ్చుకుంటారు అన్నమాట. అట్లా మాకు పంపుతారు కొన్ని కా అరకిలో అట్లా. అప్పుడు మేము చేసుకుంటాం అన్నమాట. అలవాటు కదా మాకు, అప్పుడు చిన్నప్పుడు తింటున్న అలవాటు. అందువలన మాకు పంపిస్తారు, మేము వండుకుంటాం అన్నమాట. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపెడతా నేను. ఇట్లా ఈ తోకలు ఒలిచేసుకోవాలన్నమాట వెనక ముందు. ఈ కొద్దిగా లేట్ అవుతాయి, ఇట్లా ఒలుచుకోవాలి, ఇట్లా ఒలుచుకోవాలన్నమాట. ఈ షుగర్ వాళ్ళకు, బీపీ వాళ్ళకు, ఎవరికైనా ఆరోగ్యానికి మంచిదన్నమాట ఈ మందు మాకు లేని. ఇవన్నీ ఒలుచుకున్న తర్వాత కూర ఎలా తయారు చేయాలనో మీకు చూపెడతా. లాస్ట్ వరకు మా వీడియో చూడండి. అన్ని ఒలుచుకోవాలన్నమాట. ఇట్లున్నాయి కదా, ఇట్లా ఒలుచుకుంటే సరిపోతుంది. ఇట్లా అన్నీ ఒలిచి పెట్టుకున్నాం కదా, ఈ శుభ్రంగా నీట్గా ఒలిచి పెట్టుకున్నాం అన్నమాట. ఇవన్నీ తొడిమెలు తీసి అటు ఇటు ఇప్పుడు పొయ్యి మీద పెట్టి గుబ్బ గుబ్బ అని ఉడకబెట్టి ఇవి వంచేసి ఇప్పుడు కూర చేసే విధానం చూద్దాం.
ఈ కడుక్కోవాలి. ఇది కింద మట్టి మీద పొలాలలో అల్లుకొని ఉంటాయి కదా చెట్లు, పొలాలలో ఇట్లా పండుకొని ఉంటాయి కదా భూమి మీద చెట్లు, మట్టి ఉంటది అన్నమాట. అంత కడిగి శుభ్రంగా కడుక్కొని కుండలో వేసుకుందాం. ఈ మట్టిలో ఉంటాయి కాబట్టి నల్ల మట్టిలో, రేగళ్ళల్లో, నల్ల పొలాలలో ఉంటాయి ఎక్కువ, రేగడి పొలాలలో. ఈ తూకం ఏం లేవు, అరకిలో ఉంటాయి. వాళ్ళు మా వాళ్ళు కోసుకొచ్చి ఇచ్చిందనా, మేము కొనుక్కోలేదు కాబట్టి తూకం లేదు. ఇగో ఈ చేదు ఉంటాయి కదా, కాకరకాయలు చేదు ఉంటాయి. చేదు ఇరిగిపోవటానికి ఇక కొద్దిగా మజ్జిగ వేసుకుంటే పులుపుతో చేదు ఇరిగిపోద్ది అన్నమాట. అంతే. ఇది ఇంత ఉప్పు వేస్తుందాం. ఇప్పుడు పొయ్యి అంటించుకొని పెట్టుకుందాం. పొయ్యి అంటి పొయ్యి అంటించుకుందాము. కొద్దిగా మజ్జిగ, కొద్దిగా నీళ్ళు, ఉప్పు వేసినాం కదా, వీటిల్లో పొయ్యి మీద పెట్టుకుందాము. ఇంకా పొయ్యి మీద పెట్టి గుబ్బ గుబ్బ ఉడికినాక తీసేసుకుందాం. ఇవి ఉడుకుతున్నాయి కదా, పొయ్యి మీద పెట్టినాం కదా, ఇవి ఉడికే వరకు మనం ఈ దాంట్లో వేసేది తయారు చేసుకుందాం ఉప్పు కారం అంతా. ఈ కొబ్బరి మేము ఎండబెట్టుకున్న కొబ్బరి ఏమనుకోవాకండి. ఇది కొబ్బరి, ఇది ఉప్పు, ఇది కారం. ఈ కొబ్బరికి ఈ కారానికి సరిపోద్ది. ఇది ఉప్పు, ఇది పసుపు, ఇది నూనె, ఇది కరివేపాకు, తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక తెల్లగడ్డ, ఇవన్నీ వేసి దంచుదాం. ఇప్పుడు రోలు కడుక్కున్నాం కదా, కడిగి పెట్టిన తుడుచున్నా. ఈ కొబ్బరి దంచుకున్నాం.
దంచుకొని వేసుకుంటే ఇది కొబ్బరి కారం అన్నమాట. కొబ్బరి అది అవి ఉడికిన తర్వాత తాలింపులు వేసుకొని కొబ్బరి కారం చల్లుకుంటే సూపర్గా ఉంటుంది. మేము అంతే చేసుకునేది మా ఊర్లో. అప్పుడు మా పొలాలలో పండుతాయి, ఇప్పుడు కూడా పండుతాయి కదా, అప్పుడు పండుతున్నాయి ఇప్పుడు పండుతున్నాయి అన్నమాట. బాగా కా కాకరకాయలు బాగా కాచాయి మా ఊర్లోకెళ్ళి. ఎదిగింది కదా కొబ్బరి, కారం వేసుకున్నాను సరిపోద్ది. అప్పుడు మేము చిన్నతనంలో పావలాకు బేడ ఇరవై పైసలు అంతే ఉన్నాయి పావు కిలో. ఇప్పుడు రెండు వందలు అయినాయి ఈ కేజీ. అప్పుడు మేము కోసుకొచ్చుకొని చిన్నతనంలో బాగా అమ్ముకుంటున్నాం అన్నమాట టౌన్లోకి ఎత్తపోయి కాయలు. ఇప్పుడు తెల్లగడ్డలు చేసుకున్నాం.
అనేది మళ్ళీ అక్కడ ఏడాయలో నయ్యాలి.
ఇక ఇట్లా ఒలిచేసుకోవాలి, తీసుకోకుండా ఇట్లా వేసుకుంటే బాగా తెలిసినాం కదా, దంచుకున్నాం. దీంట్లో బెల్లం కూడా వేసుకుంటారు పిల్లలు తినరని, సేదుగుంటుందని. పోవాకండి, ఇదిగో పిల్లలు తినరు సేదుగుంటే, కొంతమంది పెద్దోళ్ళు కూడా తినరు. ఇదిగో కొద్దిగా బెల్లం వేసుకుంటాం, మేమైతే వేసుకుంటాం బెల్లము. ఎవరిష్టం వాళ్ళది వేసుకో, తినాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, తినకూడదు అనుకున్న వాళ్ళు వేసుకోరు అన్నమాట. పిల్లలు అందరు తింటారు, కమ్మంగా ఉంటుంది బెల్లం వేసుకుంటే. మేమైతే వేసుకుంటాము, ఎవరిష్టం వాళ్ళది అన్నమాట. తోడేసుకున్నాం. అది ఇగో చూడు, అయ్యో ఉడుకుతా రెండు నిమిషాలకు ఉడికిపోతాయి. మూత పెట్టు. ఇక ఉడికినాయి. ఈ మజ్జిగ వేసిందాని ఇట్లా తెల్ల తెల్లగా ఉంది.
ఇప్పుడు బాండిల్ ఇప్పుడు తాలింపు గింజలు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసినాం కదా. ఇది దోరగా వేగినాక కొద్దిగా పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని ఇంకా కాస కాకరకాయ కాసరకాయలు పోసుకోవటమే. కాసరకాయలు చిన్న కాసరకాయలే అంటాం మేము, కొంతమంది చిన్న కాసరకాయలు అంటారు, అంతే. ఇగో దోరగా వేగినాయి కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాం, ఒక స్పూన్ పసుపు. ఇక ఇప్పుడు ఈ కాసరకాయలు పోసుకున్నాం. ఇది ఏపుడు, కూర కాదు, ఏపుడు, కాసరకాయ ఏపుడు. నీళ్ళాక ఉడికేటప్పుడు వేసినాం కదా కొద్దిగా ఉప్పు, ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాం, సరిపోద్ది. అప్పుడు తాలింపులు బాగా మగ్గితే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇంతే కాసరకాయ గుబ గుబ ఉడకబెట్టుకోవటం. నందివర్ధన చెట్టు ఉందా, మా పొయ్యి కింద పూలు రాలుతుంటాయి అన్నమాట. ఇప్పుడు వేసుకుందాం కొబ్బరి కారం.
చూడు, ఇంతే. తెల్లగడ్డ, కొబ్బరి, కారం దంచుకున్నాం కదా. ఇప్పుడు కాసరకాయ కూర ఎప్పుడు ఇంతే. కూర కూడా చేసుకోవచ్చు, ఇంతే. కొద్దిగా ఒక సెకండ్ మూత పెట్టుకున్నాం, దించుకున్నాం. ఇంకా దించుకున్నాం. కాసరకాయ కూర అయిపోయింది. ఇంతే, కాసరకాయ ఏపుడు అయిపోయింది, దించుకోవటమే. ఈ కాసరకాయ ఏపుడు రొట్టె లేకైనా, చపాతీ లేకైనా, పప్పు చారులో పప్పులో నంజుకోవటానికైనా సూపర్గా ఉంటుంది. మా కాసరకాయ ఏపుడు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.